కట్ చేసేయండి.
తీసుకో, ఫోటో తీసుకెళ్ళిపోతుంది.
కట్ చేసేయండి.
ఒకసారి ఫోటో.
అన్న ఇక్కడ
One minute. అది గ్లాస్.
ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా.
ఎయిటీన్త్ నుంచి స్టార్ట్ అయింది. అంటే ఈ రెయిన్స్ వల్లనే ప్రాబ్లం. నేను యాక్టివిటీస్ దీన్ని మన మీడియా ద్వారానే కొంచెం ముందుకు తీసుకెళ్దామని ప్లాన్.
సాధారణ సభ్యత్వం, క్రియాశీలక సభ్యత్వం, సాధారణ సభ్యత్వం ఇస్తున్నారు.
క్రియాశీలక సభ్యత్వం, సాధారణ సభ్యత్వాలు లేవు. యాక్చువల్గా చెప్పాలంటే క్రియాశీలక సభ్యత్వాలు ఎక్కువ ఉన్నాయి. మెయిన్
ఎంత కట్టాలి?
Five hundred. కాకపోతే ఏంటంటే
ఎవరైనా స్టార్ట్ నిలబడతారు,
నిలబడ్డమే కాదు,
వాళ్ళకు ఇన్సూరెన్స్ కూడా ఉంది కదా.
జీవిత బీమా, ప్రమాద బీమా అన్నీ ఉన్నాయి. అంటే ఎక్కడ లేదు యాక్చువల్గా మిగతా పార్టీల్లో ఇలాంటి అంటే బీమా పథకం కింద ఐదు లక్షలు ఇవ్వడం అనేది ఏ నేషనల్ పార్టీలో లేదు.
లేదు,
ఫస్ట్ టైం కళ్యాణ్ గారు స్టార్ట్ చేశారు. It's great opportunity చెప్పాలంటే.
నాకు మిగతా పార్టీలో యాక్సిడెంట్ కేర్ ఉంటుంది.
కొంతమందికి కొంతమందికి ఏమైపోయిందంటే వాళ్ళ పిల్లోడు సభ్యత్వం తీసుకున్నాడు అనే విషయం కూడా తెలియదు.
అది గ్లాస్.
పవన్ కళ్యాణ్ గారు భారతదేశంలో ఎక్కడా లేని విధంగా, ఏ పార్టీ ఇంతవరకు చేయని విధంగా జెండా మోసిన ప్రతి కార్యకర్తకి కాకుండా వాళ్ళ కుటుంబానికి అండగా ఈ క్రియాశీలక సభ్యత్వాన్ని రూపొందించారు. ఇప్పటికే చాలామందికి మూడు వందల నలభై నాలుగు కుటుంబాలకు పైగా పద్దెనిమిది కోట్లు ఈ సభ్యత్వం ద్వారా అందించడం జరిగింది. నిన్న నాగబాబు గారు ఆల్మోస్ట్ మంగళగిరి ఆఫీస్లో ఎనభై ఎనిమిది మందికి చెక్కులు అందించడం జరిగింది. అలాగే ఈ సభ్యత్వంలో భాగంగా ప్రమాద బీమా, జీవిత బీమా ఐదు లక్షలు, ప్రమాద బీమా యాభై వేలు ప్రతి కుటుంబానికి అండగా ఉండేలా ప్లాన్ చేశారు. జనసేన కుటుంబాలకి డబ్బుతో పాటు మేము ఉన్నామని భరోసా కల్పించడం అనేది మెయిన్ ఎజెండా. కళ్యాణ్ గారి మనస్తత్వం మీకు అందరికీ తెలిసిందే. ఆయన ఎంత ఆయన కోసం పనిచేసిన మనుషులకి ఎంత బాధ్యతగా, ఎంత అకౌంటబిలిటీగా ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. ఇది ప్రభుత్వంలో భాగస్వామ్యం కాకముందు నుంచి, జనసేన పెట్టినప్పటి నుంచి ఈ కార్యక్రమాన్ని ఆయన చేస్తూనే ఉన్నారు. ఒక కార్యక్రమమే కాదు, ఆయన చేసిన చాలా చాలా కార్యక్రమాలు, రైతు రైతులకి అండగా, కౌలు రైతులకి తన సొంతమని ఇవ్వడం, ఇది కూడా ఈ మధ్యకాలంలో ఇన్సూరెన్స్ అయిపోయింది, ఆల్మోస్ట్ మేలోనే అయిపోయింది ఈ నాలుగు విడత ఇన్సూరెన్స్. ఆయన ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఈ నాలుగు నెలలు ఆయన సొంత డబ్బులతో అందరికీ ఇన్సూరెన్స్ అందించడం జరిగింది. ఇది అందరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికే మన తెలంగాణ, ఆంధ్ర వ్యాప్తంగా చాలామంది సభ్యత్వాలు నమోదు చేసుకుంటున్నారు. అందులో భాగంగా చాలామంది కోఆర్డినేటర్స్, చాలామంది వాలంటీర్స్, ఇన్ఛార్జెస్ అందరూ వెళ్ళి సభ్యత్వం నమోదు చాలా ఉధృతంగా జరుగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేయడానికి యువత, ముఖ్యంగా IT people చాలామంది నాకు కాల్ చేస్తున్నారు, మా దగ్గర ఒక స్టాల్ పెట్టండి, మేము కూడా జాయిన్ అవ్వాలంది. కాకపోతే ఏంటంటే డ్యూ టు రెయిన్స్ కొంచెం అందరికీ రీచ్ అవ్వలేకపోతున్నాం. వన్ టూ డేస్లో అందరికీ రీచ్ అయ్యే విధంగా మీ ముందుకు వస్తున్నాం. అండ్ జనసేన భావజాలాన్ని, జనసేన సిద్ధాంతాలను నమ్మి నాయకత్వంలోకి అడుగు పెట్టాలని తెలంగాణ వ్యాప్తంగా చాలామంది రెడీగా ఉన్నారు. అదే దిశగా ప్రయాణం జరుగుతుంది. మీ మీడియా ముఖంగా అందరికీ, అంటే అందరికీ మన మీడియా మిత్రులందరికీ thanks. అంటే ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
ఈ సభ్యత్వం ఆన్లైన్లోనా, డైరెక్ట్ ఇక్కడ ఆఫీస్కి వచ్చి తీసుకోవాలి?
Online online yeah అంటే ఈ సభ్యత్వం నమోదు చేసుకోవాలంటే ముఖ్యంగా కొంతమందికి వాలంటీర్స్కి మాత్రం ఆ లింక్ ఉంటుంది, వాళ్ళని అప్రోచ్ అవ్వాలని కొన్ని హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఉంటుంది. అది కూడా మేము మీడియా ముఖంగా తెలియజేస్తాం. ఈ రోజు వస్తుంది. ఆన్లైన్లోనే ఈ సభ్యత్వము ఐదు వందల రూపాయలు మాత్రమే. ఐదు వందల రూపాయలకి సభ్యత్వానికి బెనిఫిట్స్ అని చెప్పలేను, కానీ ఇది బెనిఫిట్గా చెప్పడానికి లేదు. ఇది ఒక కుటుంబానికి అండగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. అలా తీసుకున్నాను. ఎందుకంటే ప్రమాదం జరగకూడదని అనుకోవాలి, జీవిత బీమా పొందకూడదు అనుకోవాలి. కానీ ఒకవేళ దురదృష్టవశాత్తు ఏమైనా జరిగితే జనసేన మొత్తం అండగా ఉంటుందని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఈ కార్యక్రమాన్ని నిజంగా ఈ కార్యక్రమంలో ఇలాంటి మహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన పవన్ కళ్యాణ్కి నిజంగా ధన్యవాదాలు. దీంట్లో భాగంగా ఒక ఐడి కార్డు ఉంటుంది మీకు.
అంటే ఇలాంటి ఒక ఐడి కార్డు వస్తుంది. అండ్ పవన్ కళ్యాణ్ గారి యొక్క బుక్ మనోగతం, ఒక లెటర్ ప్యాడ్ అండ్ మన జనసేన సింబల్ గ్లాస్ మీకు ఇవ్వబడుతుంది. ఇది జనసేన కిట్, మెంబర్షిప్ కిట్ అంటారు దీన్ని. మెంబర్షిప్ కిట్ మీ అందరికీ వస్తుంది ఇలా. సో దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇలాంటి దాన్ని కొంచెం జనాలకు తీసుకు తీసుకెళ్లే విధంగా ప్రమోట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much. నేను కూడా విన్నానండి పవన్ కళ్యాణ్ గారికి భద్రత కొంచెం పెంచాలని. డెఫినెట్గా ఆయనకు పెంచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దేశ రాజకీయాల్లో ఆయన ఒక ముఖ్య పాత్రను పోషిస్తున్నారు. ఎన్డీఏలో భాగంగా ఆయన చాలా ముఖ్య పాత్రని ఆయన తీసుకెళ్లారు. కాబట్టి ఆయనకు ఆయన పోరాట దానికి చాలామంది ఉండొచ్చు శత్రువులు. సో ఎంత ఎందుకైనా మంచిది ఆయనకు ఆ భద్రతను ఇవ్వడం అనేది కం ఖచ్చితంగా ఇస్తే బాగుంటుందని అందరి అభిప్రాయం. డెఫినెట్గా ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం స్పందించి ఆయనకు భద్రతను ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే పది మందికి ఉపయోగపడే నాయకుడు, అంటే అవినీతి లేని నాయకుడు, ఒక మంచి వ్యక్తిత్వం నిజాయితీ ఉన్న నాయకుడిని కాపాడుకోవాల్సిన బాధ్యత డెఫినెట్గా ప్రభుత్వానికి ఉందని నేను మనవి చేస్తున్నాను. బట్ దానిలో భాగంగా అంటే ఇక్కడ కూడా అంటే మీన్స్ ఆంధ్రప్రదేశ్లో కూడా తనకి ముఖ్యంగా సపోర్ట్ చేయాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
షార్ట్గా.
జూలై పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు జనసేన క్రియాశీలక సభ్యత్వం మెంబర్షిప్ డ్రైవ్ స్టార్ట్ అయింది. మెంబర్షిప్ డ్రైవ్లో భాగంగా మీరందరూ దీన్ని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు దీన్ని స్టార్ట్ చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే జెండా మోసిన ప్రతి కార్యకర్తకి, కార్యకర్త కుటుంబానికి అండగా ఉండాలని, దేశంలో ఎక్కడా లేని విధంగా, ఏ రాజకీయ పార్టీలో లేని విధంగా ఆయన స్వన అదే కార్యకర్తని కంటికి రెప్పలా కా కాపాడుకునే ఉద్దేశంతో ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. ఇందులో భాగంగా ఆల్మోస్ట్ ప్రమాద బీమా యాభై వేలు, జీవిత బీమా ఐదు లక్షల వరకు జనసేనకి కార్యకర్త కుటుంబానికి అండగా ఉండడానికి అందించడం జరుగుతుంది. ఇప్పటికే దాదాపు మూడు వందల నలభై నాలుగు కుటుంబాలకి పద్దెనిమిది కోట్లకు పైగా వెచ్చించడం జరిగింది. ఇది డబ్బుతో మాత్రమే కాదు, మెయిన్గా జనసేన కుటుంబాలకి, జనసేన కార్యకర్త కుటుంబాలకు అండగా ఉండాలనే ఉద్దేశంతో మాత్రమే ఇది ఆయన చేసింది. అంటే ఆయన ఆయన వ్యక్తిత్వం అలాంటిది. దయచేసి అందరు దీన్ని సద్వినియోగం చేసుకుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇప్పటికే చాలామంది క్రియాశీల సభ్యత్వం ఎలా చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి అనే డౌట్ చాలామందికి ఉంది. దీనికి ఏం లేదండి, చాలామంది వాలంటీర్స్ దగ్గర ఈ లింక్ ఉంటుంది. ముఖ్యంగా జనసేన కార్యకర్తలు, జన సైనికులకి వాలంటీర్స్ కానీ ఇన్ఛార్జ్ కానీ వాళ్ళ దగ్గర లింక్ ఉంటుంది. వాళ్ళు ఒక లింక్ ప్రొవైడ్ చేస్తారు. వాళ్ళ దగ్గర ఐదు వందల రూపాయలు కట్టి ఈ సభ్యత్వం నమోదు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన రీసెంట్గా నాగబాబు గారు వచ్చి చాలామందికి ఈ ఆఫీస్లోను, మంగళగిరి ఆఫీస్లోను బీమా చెక్కులు అందించడం జరిగింది. చాలామందికి తెలియదు యాక్చువల్గా ఏంటంటే వాళ్ళ కుటుంబంలో ఒక పర్సన్ జనసేన కార్యకర్తని, ఆ కార్యకర్త చనిపోతే వీళ్ళు వచ్చి మమ్మల్ని ఆదుకుంటారనే విషయం తెలియక ఆ చెక్ చూసినప్పుడు చాలామంది నిజంగా ఆశ్చర్యపోయి వాళ్ళ వాళ్ళ ఆనందం కాదు, ఒక పార్టీ ఇంత అండగా ఉంటుందని ఎక్స్ప్రెస్ చేయడం నిజంగా నాకు చాలా కలిసి వేసింది. డెఫినెట్గా అంటే ఇది రాజకీయ కోణంలో చూడకుండా ఒక మానవతా కోణంలో చూసిన పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you so much.
ఇది మొదటి డ్రైవ్ ఎక్కడ ఉండబోతుంది? అండ్ ఎంత మెంబర్షిప్ ఎంతమంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అంటే ఎక్స్పెక్టేషన్ అని ఏం లేదమ్మా. అంటే ఇష్టం ఉన్న వాళ్ళు డెఫినెట్గా తీసుకొని, అంటే చాలామంది పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేయాలని చాలామంది వెయిట్ చేస్తున్నారు. వాళ్ళకు రీచ్ అవ్వట్లేదు, ఈ మెంబర్షిప్ అనేది రీచ్ అవ్వట్లేదు. దానిలో భాగంగానే మీ ద్వారా తెలియజేస్తున్నాను. అండ్ ఇక్కడ వాలంటీర్స్ అంటే జనసేన కార్యకర్తలు ప్రతి చోట ఉన్నారు. మండల స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి వరకు అందరికీ చాలామంది కార్యకర్తలు, వాళ్ళకి లింక్ వస్తుంది. వాళ్ళే లింక్ ద్వారా సభ్యత్వం నమోదు చేసుకుంటారు.
ఎన్రోల్ చేసుకో. జిల్లాల వారీగా ముందుకు మీరు వెళ్ళేది ఏమన్నా ఉందా? జనాల దగ్గరికి వెళ్ళి?
డెఫినెట్గా యాక్చువల్లీ అదే ప్లాన్ ఉండేది. ఈ ఈ రెండు మూడు రోజుల నుంచి అలా ప్లాన్ చేసుకున్న తర్వాత ఈ వర్షాల కారణంగా మేము బయటకు వెళ్ళలేని సిచ్యువేషన్, జనాలు కూడా బయటకు రాలేని సిచ్యువేషన్ కాబట్టి మన మీడియా ముఖంగా వాళ్ళకి తెలియజేయడం విధంగా మీరు మీ దగ్గరలో ఉన్న వాలంటీర్స్ని కానీ జనసేన ఇన్ఛార్జ్లను కానీ సంప్రదించి ఈ సభ్యత్వం తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank.